దొంగతనం కేసులో ముద్దాయిలను అరెస్టు చేసి వారిని రిమాండ్కు తరలించినట్లు మీడియా సమావేశంలో డీఎస్పీ బి విద్య వెల్లడించారు. బిక్కవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో గోకవరం బస్ కండక్టర్ కరిపోతు వరప్రసాద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి వెంటనే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ బి విద్య పర్యవేక్షణలో అనపర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సుమంత్ ఆధ్వర్యంలో బిక్కవోలు ఎస్ఐ రవిచంద్రకుమార్ వారి సిబ్బంది సహాయంతో ఈ దొంగతనం కేసులో 8 మంది ముద్దాయిలను పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ కేసులో బదిరెడ్డి శ్రీసాయి, కండవల్లి సాయి, మేడిశెట్టి కుమార్, కురుపూడి అభిలాష్ మరియు నలుగురు బాల నేరస్తులను అరెస్టు చేసి వారిని రిమాండ్కు పంపడం జరిగిందని డీఎస్పీ బి విద్య వెల్లడించారు.
తేదీ రాత్రి 12:30 గంటలకు బిక్కవోలు పరిధిలోని బలభద్రపురం దగ్గర ఒక రాబరీ జరిగిందండి. అందులో కంప్లైనెంట్ బస్ డ్రైవరు అతను గోకవరం బస్ డిపోలో బస్ పార్క్ చేసేసి తన సొంత ఊరైన ఊలపల్లికి వెళుతూ ఉంటే బైక్ మీద ఒక 3 బైక్స్ మీద 8 మంది కుర్రాళ్ళు అతన్ని అడ్డగించి అతని దగ్గర నుంచి ఒక సెల్ ఫోను మరియు 1500 రూపాయల డబ్బుల్ని లాక్కొని వెళ్ళడం జరిగిందండి. అతను ఇమీడియట్గా పోలీస్ వారికి 100 డయల్ చేసి ఇన్ఫార్మ్ చేయగా మేము ఇమీడియట్ యాక్షన్ కింద కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిల్ని పట్టుకొని ఈరోజు వారిని రిమాండ్కి పంపించడం జరుగుతుందండి. ఇలాంటి ఇన్సిడెంట్స్ని పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఎలాంటి ప్రజలకు ఏ రోజైనా సరే శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే వాటిని మేము వెంటనే తుంచివేయడం జరుగుతుంది. 24 అవర్స్లోనే ముద్దాయిల్ని పట్టుకున్నందుకు బిక్కవోలు పోలీస్ వారిని మరియు సిఐ అనపర్తి గారిని అభినందిస్తున్నాను.